అన్నగారు ఆరు మంది వదిలి గారు ఏడంతస్తుల హద్దాల మెడలో బంగారు నలుకుడు కిందకమ్మ పని పాటలు చిన్నాడు బిడ్డ.
అమ్మ తల్లి గారు దాని విధానమనగా తెలుపుతున్న ఆలగిస్తున్నారా తల్లి?
కుమార్తె తెలుపు తల్లి.
గోవిందా అమ్మా దండమమ్మ పది వేలు దన్నామే కనగన్న జననీ ఆ తల్లి గారు
అవును తల్లి.
వేలుడానికి రాజ్యముండినా ఏమి బలమో మాతా
అవును తల్లి.
ఆలగిస్తున్నావా తల్లి?
కుమార్తె
ఆడడానికి అరవై ఆరు ఆట బొమ్మలమ్మా పాల్గొన్నాలోనా ఆలగిస్తున్నావా తల్లి?
కుమార్తె. అవును తల్లి.
అమ్మ తల్లి గారు వేలుడానికి రాజ్యం ఎక్కుట బంగారు తొగుటలు, ఆరు మంది అన్నగారు ఆరు మంది వదిన గారు ఆడడానికి అరవై ఆరు ఆట బొమ్మలుండినా ఈనాడు బలము లేదు కదా తల్లి.
కుమార్తె
అయినా ఈనాడు పుట్టింట్లో సుఖమండిన అలినాడు అత్తగారింటిలో ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు కలుగునో కదా. నాకు తగిన పని పాటలైన ఒక్కసారి తెలుపుతున్నావా తల్లి?
కుమార్తె పది మంది చెప్పిన విషయాలు కూడా అవును తల్లి.
అవనమ్మా.
అలాగే మీ ఆరు మంది అన్నగారు వద్దకు వెళ్ళి మీ అన్నగారు ఏమి తెలుపు చేస్తారో ఒక్కసారి తెలుసుకోరా కూతురా.
అలాగేనమ్మా.
వెళ్ళి రండి తల్లి.
గోవిందా తల్లి వద్ద సెలవ తీసానే బాలాజీనమ్మా దేవి చిన్నమరా అమ్మా గోవింద నారాయణుడాని దారి పట్టానమ్మా దేవి చిన్నమ్మ అమ్మా అన్నలుండేటి అద్దల మీద తీరి వచ్చానమ్మా అమ్మ పాలా చిన్నమ్మ. గోవింద. ఓహో కదరి దేవా, అందాల కదరి దేవా, సల్లగరావయ్యా మెల్లమెల్లగరావయ్యా. దేవా సల్లగరావయ్యా మెల్లమెల్లగరావయ్యా. దేవా కారడవి అడవిలోన, కారడవి అడవిలోన వెలసినావయ్యా స్వామి, వెలసినావయ్యా. చల్లగరావేలా మెల్లమెల్లగరావేలా. దేవా మంచి మంచి పూలతోన, మంచి మంచి పూలతోన పూజలు చేసెదను స్వామి, సేవలు చేసెదను. చల్లగరావేలా మెల్లమెల్లగరావేలా. దేవా కదరిలోన వెలసినావు, కదరిలోన వెలసినావు, కదలి రావయ్యా స్వామి, వెలసినావయ్యా. చల్లగరావేలా మెల్లమెల్లగరావేలా. మేఘమాల, అందాల మేఘమాల, చల్లగరావేలా మెల్లమెల్లగరావేలా. కనులారా.
వేలలో బయలుదేరిన ధర్మతులేటి దేవుడ మొదలేటి చెల్లెల వద్ద చేరవచ్చిన ధర్మతులేటి దేవుడ అమ్మ చెల్లెలా, ఏడు కాలంలో నాటి కాలం వందన మమ్మల్ని చలపజాల కాడమమ్మ చెల్లెలా.
అన్నయ్య, పాలిగొండ పని పాటలు, చిన్న చిన్న పని పాటలు, నాకు తగిన ఆట పాటలైన ఒక్కసారి తెలుపుతున్నారా అన్నయ్య?
ఆహా, అవును అమ్మ చెల్లెలా, నీకు చూడగా ఏడేళ్ళ బాలపరం వేసి కదా, ఇటువంటి చిన్న వయసులో నీకు పని బాలలు ఎందుకమ్మా చెల్లెలా?
అవను. అదేమిటన్నయ్యా?
తెలుపు హరిజమ్మ చెల్లెలా.
అలాగే దేవా.
అమ్మ నా ముద్దు చెల్లెలా, నా ముద్దు చెల్లెలా, మా రౌడే చెల్లమ్మ.
గోవింద, ఆలగిస్తున్నాను అన్నయ్యా.
వెళ్ళటానికే రాజ్యమున్నది మనవాడలోన, మన పాలిగొండలోన.
అవును దేవా, ఆలగిస్తున్నాను అన్నయ్యా.
అవునమ్మా చెల్లెలా, అవునమ్మా. ఎక్కడానికే వేలుగలున్నాయి పాల్గొండలోన, మా నామద చెల్లాల.
అవునన్నయ్యా.
ఆ కబురడోల గుర్రాలున్నాయి పాల్గొండలోన, మా బంగారు చెల్లాల.
గోవింద. అవును దేవా,
ఆరు మందిని అన్నగారు నీకే ఉన్నాము, మా నామద చెల్లాల.
అవును దేవా.
ఆరు మందిని వదిలాగారు నీకే ఉన్నారు, మా బంగారు చెల్లాల. నీవు ఆడటానికే అరవై ఆరు ఆట బొమ్మలమ్మ మన పాలిగొండలోన.
అవును దేవా.
అవునమ్మా చెల్లెలా. నా బంగారమ్మలో తోగుడియాలో పాల్గొండలోన, మా నామద చెల్లాల.
గోవింద. అవునన్నయ్యా, ఆలగిస్తున్నాను దేవా.
అవునమ్మా చెల్లెలా. శభాష్. అమ్మ చెల్లెలా, వీరనాయక రాజ్యం ఎక్కడ బంగారు తగుడులు దాని దాని వారు ఒక రాజ్యం అంత ఎన్నికలు ఉన్నా కానీ ఆరు మంది అన్నగారు ఆరు మంది వదిన గారు వండుకొని నీవు హరడానికి అరవై ఆరు ఆట బొమ్మలు వండుకొని బంగారు వల్ల తోగుడేలు వండుకొని ఆ తోగుడేలు హాయిగా లాలివ్వకుండా ఉండగా నీకు కొన్ని పనులు ఎందుకమ్మా చెల్లెలా?
అనులారా. అవును అన్నయ్యా, ఆయన దాని విధానం మనల్ని తెలుపుతున్న ఆలగిస్తున్నావా దేవా?
అలాగే తెలుపమ్మా చెల్లెలా.
దేవా స్వామి, ఆ ఈలోటానికి రాజ్యముండిన ఏమి ఫలము దేవా?
ఎక్కుట బంగారు తొగుటలుండి నా ఫలము లేదు దేవా. ఆలకిస్తున్నావా అన్నయ్య?
ఏమిటమ్మా చెల్లెలా?
గోవింద నారాయణ వైకుంఠ వాస
అవునమ్మా చెల్లెలా.
గోవింద. దేవా ఆరు మంది నా అన్నలుండి నా పాలిగుండాలోనా.
అబ్బబ్బబ్బ, అవునమ్మా.
ఆరు మంది నా వదినలుండి నా
ఏమిటమ్మా చెల్లెలా? అవునమ్మా చెల్లెలా. అవునమ్మా చెల్లెలా.
దేవా ఆడుడానికి అరవై ఆరు ఆట బొమ్మలన్నా. ఎన్ని ఉండినా ఏమి ఫలమన్నా పాలిగుండాలోనా. ఆలకిస్తున్నావా దేవా?
అవునమ్మా చెల్లెలా. అలాగే చెప్తా అడిగమ్మా చెల్లెలా.
గోవింద. అన్నులారా,
అమ్మ చెల్లెలా.
వీలుడానికి రాజ్యం ఎక్కుట బంగారు తొగుటులు, ఆరు మంది అన్నగారు ఆరు మంది వదిన గారు, ఆడుడానికి అరవై ఆరు ఆట బొమ్మలుండి నా ఫలము లేదు కదన్నయ్యా.
ఆహా, అవును. అది ఏమిటమ్మా చెల్లెలా?
ఇలా నాకు తగిన పని పాటలు ఒక్కసారి తెలుపుతున్నారా దేవా?
చెల్లెలా, నీవు పరిపాలన చెప్పడానికి వినదాలుకున్నావు కదా, నీకు అలాగే పని బాగా చెప్తా హరిగించమ్మా చెల్లెలా.
అవను. అలాగే దేవా.
అమ్మ ఏమన్నా అమ్మ చెల్లెలా, నా మొద చెల్లాలా, మా రౌడీ చెల్లమ్మ, నీ తండ్రి పైన చెల్లెలాగి నా మొద చెల్లాలా, మా నాయాడ బిడ్డ ఉత్తర దేశము బయలుదేరాడు నా మొద చెల్లాలా, మా నాయాడ బిడ్డ.
అవును దేవా. ఆలకిస్తున్నానన్నయ్యా.
అవునమ్మా. ఈ నల్లగడు భూముల దున్న నా మొద చెల్లాలా, మా చిన్నాడ బిడ్డ.
అవును దేవా.
ఊరి ముక్కుదనాలు పంటల బిడ్డ నా మొద చెల్లాలా, మా బంగారు చెల్లాలా.
అవునన్నయ్యా, ఆలకిస్తున్నాను దేవా.
అవునమ్మా చెల్లెలా. బండి బండి మన పాట పాడింది నా మొద చెల్లాలా, మా చిన్నాడ బిడ్డ.
గోవింద నారాయణ వైకుంఠ మాట అలాగే అన్నయ్యా.
అమ్మ చెల్లెలా, అమ్మ చెల్లెలా, నీ తండ్రి చిన్న ఉత్తరేశమైన బయలుదేరి ఆ యొక్క నారాయణ భూమంతా దున్ని ఉన్నాడు కదా.
అనులారా. అవను.
ఆ నల్ల పొలమంతా దున్ని మొక్కజొన్నల పంట పెట్టినాడు. ఆ పంటల పంట బాగా పన్నెండు వరలే కావాలా.
అవును దేవా.
నీ తల్లి దగ్గరికి వెళ్ళి ఎన్ని వరుసల బంగారు చేత పట్టుకొని ఏడు ఎకరాల జన సేనిక కవల బొమ్మ చెల్లాలను చిన్న ఆడబిడ్డ.
నీ ఆజ్ఞ ప్రకారమే దేవా.
వెళ్ళొస్తామ్మా, సుఖే బాబా, వెళ్ళరా బొమ్మ, చల్లముందుగా బొమ్మ.
అలాగే అన్నయ్యా.